నమస్తే, welcome to SP news. రాజకీయాల్లో ప్రజాప్రతినిధులుగా గెలిచిన వారికి సత్కారం కాదని, వారిని గెలిపించిన నాయకులు, కార్యకర్తలకు జరుగుతున్న సత్కారం ఇదని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పేర్కొన్నారు. మంగళవారం రాత్రి రాజమండ్రి రివర్ బే హోటల్లో టీడీపీ రాష్ట్ర నాయకుడు ఎర్ర వేణుగోపాల్ రాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన అభినవ అల్లూరిలకు చిరు సత్కార మహోత్సవంలో రాష్ట్ర టూరిజం, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తో పాటు ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి రుడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ అధ్యక్షత వహించారు. Rajamahendravaram urban MLA Adireddy Vasu, rural MLA Gorantla Buchaiah చౌదరితో పాటు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, రాజమండ్రి జనసేన ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గండి కృష్ణతో పాటు ఘనంగా సత్కరించారు.
మిత్రులు, రాజానగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు చాలా చురుకైన పాత్ర పోషిస్తున్నారు రాజకీయాల్లో.
తనదైన శైలిలో రాజకీయాన్ని, రాజనగరం రాజకీయాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని, ఒక ప్రత్యేకించి పదాలు నేను ఉపయోగించక్కర్లే కానీ అటువంటి నాయకులందరినీ కూడా ఎదుర్కొని మంచి విజయాన్ని సాధించి రాజానగరాన్ని ఒక అద్భుతమైనటువంటి క్షేత్రంగా మలచడానికి సర్వశక్తులు ఒడ్డుతున్నటువంటి బలరామకృష్ణ గారిని ముందుగా సుఖాసీనులు కావాల్సిన కోరుతూ.